Audio Jungle.
రైతు బజార్ దగ్గర ప్రతి సంవత్సరం జరుగుతుంది ఈ గణపతి నవరాత్రులు. దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ వర్తక సంఘం సంఘ తాలూకా కార్యనిర్వాహకులు అందరూ కూడా దీన్ని వైభవపేతంగా ప్రతి సంవత్సరంలాగే ఈసారి జరిపించారు. సో ఆ దేవదేవుడు వినాయకుడికి అందరం కూడా పూజలు అర్పించి ఆశీస్సులు తీసుకున్నాం.
ఐదు వేల మందికి అన్నదానం చేశారు.
ఇది ఈ నవరాత్రులు ముగిసే టైంకి ఒక ఐదు వేల మందికి సుమారుగా అన్నదానం చేస్తారు ఈ వర్తక సంఘం కార్యవర్గ సభ్యులు. దానిలో భాగం చేసిన మా కార్పొరేటర్ గారికి, వార్డు ప్రెసిడెంట్ గారికి మరియు వర్తక సంఘ తాలూకా ప్రెసిడెంట్, కార్యదర్శులు అందరికీ కూడా, సూర్ణ సూర్యనారాయణ గారికి, కనక గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారం.
ప్రెసిడెంట్ సూర్యనారాయణ, సెక్రటరీ కనక అంటే.
శ్రీ లక్ష్మీ గణపతి చిల్లర వర్తకం సంఘం తరపున రైతు బజారు ప్రెసిడెంట్ను నేను నిమ్మ సూర్యనారాయణ నా పేరు. ఈ వినాయక మహాక్షములు గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రతిరోజు నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు చేస్తున్నాం. అయితే ప్రతిరోజు ఈ నవరాత్రులు పదకొండు రోజులు చేసాను, ఈసారి తొమ్మిది రోజులు చేస్తున్నాం. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ రోజు నుంచి తొమ్మిది రోజులు ప్రతిరోజు కూడా మంచి ప్రోగ్రాలు పెట్టి మరి పంతులు బ్రాహ్మణులతో పూజ చేయించేసి అనేక విధాలుగా చేయిస్తాం. అలాగే నవరాత్రులు తొమ్మిది రోజులు లాస్ట్ రోజు మాత్రం ఒక ఐదు వేల మందికి అన్నసంతర్పణ చేస్తాం ప్రతి సంవత్సరం కూడా. అలాగే ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈ రోజు కూడా అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ ముప్పై సంవత్సరాలు చేసిన ప్రోగ్రాం కూడా ఈసారి కూడా భారీగా అన్నసంతర్పణ చేయాలనుకుంటున్నాం. అలాగే మా సంఘం సభ్యులు నిమ్మ సూర్యనారాయణ ప్రెసిడెంటు, అలాగే పరపతి కనకరెడ్డి గారు సెక్రటరీ, అలాగే జాయింట్ సెక్రటరీ మునకాల చిన్నారెడ్డి, అలాగే వైస్ ప్రెసిడెంట్ పరపతి అశ్వినాయుడు, అలాగే మా కమిటీ మెంబర్లు నిమ్మ వెంకటరమణ, అలాగే అలుపున మల్లేసు, అలాగే బస్స వెంకటరెడ్డి, అలాగే జి గోవింద, అలాగే జి రాజు, అలాగే చిట్టి, అలాగే సండి, అలాగే ఏ నాయుడు, మా పెద్దలు సాయి శాఖలతో ఎల్విసి నాయుడు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం జయప్రదం జయప్రదం చేస్తున్నాం. అలాగే మాకు సహకరించిన వార్డు నాయకులు మా ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారు, అలాగే సీట్ అధ్యక్షులు మన సీతారాం సుధాకర్ గారు, అలాగే మన వార్డు కార్పొరేటర్ విల్లూరు భాస్కర్ గారు, మా ముప్పై ఐదో వార్డు ప్రెసిడెంట్ బుచ్చా రామరెడ్డి గారు, వీళ్ళు సహాయ శాఖలు ప్రతి సంవత్సరం కూడా మాకు అందిస్తున్నారు. వాళ్ళ సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం మాకు జయప్రదం చేస్తున్నారు. వారికి మీడియా మిత్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.